అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం, అమ్మా బాద్. సోదరులారా, సోదరీమణులారా, షబే మేరాజ్కు సంబంధించి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ ప్రయాణంలో ఏ దృశ్యాలను చూడటం జరిగింది. అయితే చాలా పెద్ద వివరణ అయితే ఖురాన్ మరియు దైవ ప్రవక్త వారి యొక్క బోధనలైనటువంటి హదీసుల ద్వారా మనకి తెలుస్తుంది. అయితే నేను చాలా క్లుప్తంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చూసినటువంటి దృశ్యాలు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటిగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం షబే మేరాజ్ రాత్రి ప్రయాణం ఎక్కడి నుంచి ఎక్కడికి చేశారు? ఖురాన్ మజీద్లో సూరా బనీ ఇస్రాయిల్ అధ్యాయం 17 వాక్యం 1లో అల్లా అంటాడు, తన దాసుణ్ణి అంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంని మస్జిద్ అల్ హరాం నుంచి మక్కా ముకర్రమా నుండి పరిసరాలను శుభవంతం చేసిన మస్జిద్ అల్ అక్సా బైతుల్ మక్దిస్ వరకు రాత్రి వేళ తీసుకుపోయిన అల్లాహ్ సర్వలోపాలకు అతీతుడు. ఇది మేము అతనికి మా కొన్ని నిదర్శనాలను చూపడానికి చేశాము. నిశ్చయముగా ఆయన సర్వం వినేవాడు, సర్వం చూసేవాడు. ఇక్కడ అల్లా తబారక్ తాలా ఒక విషయాన్ని తెలియజేస్తున్నాడు. ప్రవక్త వారిని స్వయముగా అల్లా తీసుకెళ్ళాడు అని చెప్పి చెప్తున్నాడు ఇక్కడ. అంటే ప్రవక్త వారు ఆయన స్వశక్తితోటి, ప్రవక్త వారు ఆయన కావాలని అనుకుంటం ద్వారా, ప్రవక్త గారు ఆయన వెళ్ళాలి అనుకోవడం ద్వారా వెళ్ళడం అనేది జరగలేదు. స్వయంగా తీసుకెళ్ళింది ఎవరు? అల్లా. అల్లా తీసుకెళ్తున్నాడు. అయితే కొద్దిమంది ఇక్కడ ఏమంటారంటే ప్రవక్త గారు వెళ్ళింది అసలు ఆధారాలు లేవు. కొద్దిమంది ఏమంటారంటే అది కల్లో జరిగింది. కొద్దిమంది ఏమంటారంటే ఎలాగ వెళ్ళగలుగుతారు అంటారు. నాయనా, అక్కడ తీసుకెళ్తుంది అల్లా, సర్వలోకాల సృష్టికర్త అయినటువంటి అల్లా తీసుకెళ్తున్నాడు నాయనా. ఈరోజు మానవుడు ఒక ర్యాకెట్ తయారు చేసి ర్యాకెట్ తోటి జమ్మ నిలబడలేదు ఆకాశంలోకి. ఇప్పుడు మనిషి వెళ్ళిపోతున్నాడు కదా, మరి సర్వలోకాల సృష్టికర్త అయినటువంటి అల్లా తీసుకెళ్తున్నాడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని. ఎక్కడి నుంచి? మస్జిద్ అల్ హరం అంటే కాబతుల్లా నుంచి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని మదీనా మునవ్వరా తీసుకెళ్లారు. మదీనా మునవ్వరాని చూపించారు. జిబ్రాయిల్ అలైహిస్సలాం, ఓ ప్రవక్త, మీరు తర్వాత హిజ్రత్ చేసి ఇక్కడికి వస్తారన్నారు. తర్వాత బైతుల్ ముఖద్దస్ దగ్గర తీసుకెళ్లారు. అక్కడ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు దైవ ప్రవక్తలందరికీ కూడా ఇమామత్ చేయించారు. ప్రవక్త గారు నమాజ్ చదివించారు అక్కడ. ఇక్కడ ఒక విషయం ఏంటంటే బైతుల్ ముఖద్దస్ మస్జిద్లో అంటే సులైమాన్ అలైహిస్సలాతు వస్సలాం కట్టించిన మస్జిద్లో 1,24,000 మంది ప్రవక్తలు ఎలా పడతారని చెప్పి కొద్దిమందికి అనుమానం వస్తుంది. అంతమంది ఎలా పడతారు అసలు, అంతమంది నమాజ్ ఎలా చదువుతారని. వాస్తవం ఏంటంటే ఇది వారి ఆత్మలకు చేయించినటువంటి నమాజ్. వారి ఆత్మలన్నింటిని కూడా అల్లా తబారక్ తఆలా జమ చేశాడు. హజరత్ ఆదం అలైహిస్సలాం కాడి నుంచి హజరత్ ఈసా అలైహిస్సలాతు వస్సలాం వరకు వీరందరూ కూడా అక్కడ జమ అయి ఉంటే దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వెళ్ళి ఇమామత్ చేయించారు. అందుకోసం ప్రవక్త గారికి ఉన్న ఒక బిరుదు ఏంటి? ఇమాముల్ అంబియా.
ఇమాముల్ అంబియా అంటే ప్రవక్తలకే ఇమాం అని చెప్పేసి అక్కడ ఒక బిరుదు ఉంది ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారికి. ఆ తర్వాత ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం ఆకాశయాత్ర, డైరెక్ట్గా ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం 7 ఆకాశాలని అధిరోహించడం జరిగింది. ఈ బురాఖ్ అనేటువంటి ఒక జీవి ఉంది. ఆ జీవి ద్వారా దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని అల్లా తబారకు తాలా వద్దకు హజరత్ జిబ్రాయిల్ అలైహిస్సలాతు వస్సలాం తీసుకెళ్లారని చెప్పేసి మనకి హదీసుల ద్వారా తెలుస్తుంది. అయితే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఎప్పుడైతే ఆకాశంలో వెళ్ళారో, వెళ్తున్నప్పుడు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు దైవ ప్రవక్తల్ని చూడటం జరిగింది ఈ యొక్క ప్రయాణంలోనే. అయితే దైవ ప్రవక్తలతో మాట్లాడటమే కాకుండా అక్కడ కొన్ని దృశ్యాలను అల్లా తబారక్ తాలా చూపించాడు. నరకంలో కొద్దిమందికి శిక్షలు ఎలా జరుగుతాయని చెప్పేసి. అందులో ఒక వ్యక్తికి తలను చితక్కొట్టడం జరుగుతుంది. జిబ్రాయిల్ అలైహిస్సలాతు వస్సలాం అన్నారు, ఓ దైవ ప్రవక్త, వీరు ఉదయం అంటే ఫజర్ నమాజ్ జమాత్తో చదవడానికి నిద్ర నుంచి లేచేవారు కాదు. అంటే ఫజర్ నమాజ్ చదవడానికి నిద్ర విడిచిపెట్టేవారు కాదు, నిద్రతోనే పడుకునిపోయేవారు, ఫజర్ నమాజ్లో లేకకుండా అలాగే ఉండిపోయేవారు. అందుకు వీరికి శిక్ష విధించడం జరుగుతుంది అన్నారు. సోదరులారా, సోదరీమణులారా, ఒక మాట బాగా గుర్తుంచుకోవాలి. నమాజ్ మన ఆరోగ్యం కోసం, నమాజ్లో మన మేలు ఉంది, నమాజ్లో మన లాభం ఉంది. కానీ అల్లా తబారకు తాలా ఎంత కరుణామయుడు, ఎంత దయగలవాడు అంటే, మనం ఈ లోకంలో ఎన్నోసార్లు నమాజ్కు లెగలేకపోయినా అల్లా తబారకు తాలా విడిచిపెట్టేస్తున్నాడు. కానీ ఆఖిరత్ అలా కాదు. ఆఖిరత్లో తప్పకుండా పాపాలకు శిక్ష, పుణ్యాలకు స్వర్గం అనేది జరుగుతుంది. అల్లా ప్రసాదిస్తాడు తప్పకుండా. అందుకోసమే మనం ఫజర్ నమాజ్ విషయంలో నిర్లక్ష్యం అనేది వహించకూడదు. ఒకవేళ నిద్ర మెలకు రావడం లేదా, దూరంగా పెట్టుకోండి అలారం. అలారం పెట్టి ఫోన్ని దూరంగా పెట్టుకోండి. అప్పుడు లేచి కట్టరు. ఓకేనా? మన మనసు మాట విని నమాజ్కి మాత్రం మనం దూరం అవ్వకూడదు. ఫజర్కి 5 పూటల నమాజులు, అందులో ఫజర్ చాలా ఇంపార్టెంట్, చాలా ముఖ్యం. అలాగే సోదరులారా, సోదరీమణులారా, రెండవ విషయం ఏంటంటే అగ్ని కత్తెరలతో పెదవులు కత్తిరించడం జరుగుతుంది కొద్దిమందికి నరకంలో. అగ్ని కత్తెరలతో పెదవులు కత్తిరించడం జరుగుతుంది కొంతమంది నరకంలో. జిబ్రాయిల్ ఎందుకు అలా జరుగుతుంది అంటే, ఓ దైవ ప్రవక్త, వీళ్ళ ప్రసంగాలు ఎలా చేసేవారంటే ప్రపంచంలో కలహాలు సృష్టించేలా ప్రసంగాలు చేసేవారు. కలహాలు సృష్టించేలా ప్రజల మధ్య వీళ్ళ యొక్క ప్రసంగాలు ఉండేవి, వీళ్ళ యొక్క మాట విధానం ఉండేది అని చెప్పేసి అంటారు. ఇది రెండవ కారణం. అయితే మూడవ కారణం ఏమిటంటే సోదరులారా, సోదరీమణులారా, తమ మాంసాన్ని తామే తింటున్నారు. జిబ్రాయిల్ అలైహిస్సలాతు వస్సలాంతో అడిగారు, ఓ దైవ ప్రవక్త, వీరు ఇతరులను ఎగతాళి చేసేవారు, అందుకోసమే వారి మాంసాన్ని వారే తింటున్నారని జిబ్రాయిల్ సమాధానం ఇచ్చారు.
తర్వాత రాగి గోళ్లతో గుండెలను చీల్చుకుంటున్నారు కొంతమంది. రాగి గోళ్ళు ఉంటాయి కదండి, గోర్లు, ఆ గోర్లు రాగితో ఉన్నాయి, గుండెలు చీల్చేసుకుంటున్నారు. ఓ జిబ్రాయిల్ ఎందుకు ఇలా జరుగుతుందంటే, ఓ దైవప్రవక్త వీళ్ళు ఇతరులను నిందిస్తూ ఉండేవారు, అంటే ఇతరుల మీద నిందలేస్తూ ఉండేవారు అనమాట. అందుకు కారణంగా వాళ్ళు ఆ శిక్ష అనుభవిస్తున్నారన్నారు. ఆ తర్వాత పెద్ద పెద్ద పెదవులతోటి, అంటే ఒంటి పెదాలు ఎలా ఉంటాయి పెద్ద పెద్దగా, అలాంటి పెదవులతోటి అగ్నిని తింటున్నారు. అగ్నిని అంటే వారి పెదవుల లోపలికి అగ్ని వెళ్తుంది. ఏంటి జిబ్రాయిల్ ఎందుకు అలా జరుగుతుందంటే, ఓ దైవప్రవక్త వీళ్ళు అనాథల సొమ్ము తినేసేవారు. ఆ తర్వాత దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అడిగారు ఏమని చెప్పేసి, కొద్దిమంది మంచి మాంసం ఒక పక్క చూస్తున్నారు, చెడు మాంసం మరో పక్క చూస్తున్నారు, అక్కడ ఉన్నారు నరకంలో. కానీ వీళ్ళు మంచి మాంసాన్ని వదిలేసి చెడు మాంసం తింటున్నారు, కుళ్ళిపోయిన మాంసాన్ని. ఓ జిబ్రాయిల్ ఎందుకు అలా చేస్తున్నారంటే, వీళ్ళ ఓ దైవప్రవక్త ప్రపంచంలో ఉన్నప్పుడు హలాల్ రిలేషన్షిప్ వదిలేసి హరాం రిలేషన్షిప్లో ఉండేవారు, వీళ్ళు వ్యభిచారంలో ఉండేవారు, అందుకోసం వీళ్ళకి శిక్ష అనుభవిస్తున్నారు వీళ్ళు అని చెప్పేసి అన్నారు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారితో. ఆ తర్వాత కొద్దిమంది స్త్రీలు వక్షోజలాల ఆధారంగా, అంటే తమ యొక్క వక్షాలు ఉంటాయి కదండి, ఆ వక్షోజలాల ఆధారంగా నరకంలో వేలాడదీయడం జరిగింది. వారు చాలా కేకలు పెడుతున్నారు. ఓ జిబ్రాయిల్ ఎందుకు అలా వాళ్ళు కేకలు పెడుతున్నారంటే, ఓ దైవప్రవక్త వీళ్ళ ప్రపంచంలో వ్యభిచారం చేసేవారు. వాళ్ళేమో ఇల్లీగల్ కాంటాక్ట్స్, పెళ్ళి అయిపోయిన తర్వాత కూడా వీళ్ళేమో వ్యభిచారం, ఇంకా విచ్చలవిడిగా ఆ రకమైన శిక్షలు అనుభవిస్తున్నారు అన్నారు. తర్వాత వాళ్ళకి పుట్టినటువంటి బిడ్డలు ఎవరైతే ఉంటారో ఆ బిడ్డల్ని లేదు మా భర్తకే పుట్టారు అని చెప్పేసి అంటగట్టేసేవారు. ఆ తరువాత ఒక భయంకరమైనటువంటి దూత కనబడ్డారు. దూత ఒక భయంకరంగా ఉన్నటువంటి రూపంలో. ప్రవక్త గారు చాలా ఆశ్చర్యంగా చూశారు, ఏంటి ఈయన ఇంత భయంకరంగా ఉన్నాడని. జిబ్రాయిల్ ఎవరైనా అంటే నరకం యొక్క దూత దైవ ప్రవక్త అన్నారు. ఆ తర్వాత హజరత్ ఆదం అలైహిస్సలాతు వస్సలాం కుడివైపు చూసి సంతోషపడుతుంటే ఎడంవైపు ప్రజలను చూసి ఏడుస్తున్నారు. అలాగే నబీ అడిగారు, జిబ్రాయిల్ ఆ పెద్ద ఆయన ఎవరైనా కుడివైపు చూసి ఆనందపడుతున్నారు, ఎడంవైపు చూసి ఏడుస్తున్నారు. అప్పుడు అన్నారు, ఓ దైవప్రవక్త, కుడివైపు వాళ్ళంతా పుణ్యకార్యాలు చేసినటువంటి వాళ్ళు స్వర్గంకి వెళ్తారని ఆనందపడుతున్నారు, ఎడంవైపు ఉన్న వాళ్ళంతా కూడా నరకంకి వెళ్తారని బాధపెడుతున్నారు. వీరంతా కూడా ఎవరు అంటే స్వర్గవాసులు, నరకవాసులు. మరి ఆ ఏడుస్తున్న వారు ఎవరు అంటే వీళ్ళందరి యొక్క తండ్రి హజరత్ ఆదం అలైహిస్సలాం అని చెప్పి అంటారు.
ఆ తర్వాత అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాంను చూస్తారు. అక్కడ చిన్న చిన్న పిల్లలతో ఆడుకుంటుంటారు ఈయన. ఓ జిబ్రాయిల్, వీళ్ళంతా ఎవరని చెప్పేసి అంటే, ఓ ప్రవక్త, వీళ్ళంతా చిన్నతనంలోనే అల్లా దగ్గరికి వచ్చేసిన వాళ్ళు, చిన్నతనంలోనే చనిపోయిన వాళ్ళు, వీళ్ళంతా కూడా ఇబ్రాహీం అలైహిస్సలాం దగ్గర ఆడుకుంటూ ఉంటారు స్వర్గంలో అని చెప్పేసి హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాంని చూపించి చెప్పడం జరుగుతుంది. ఆ తర్వాత సోదరులారా, సోదరీమణులారా, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మరియు హజరత్ జిబ్రాయిల్ అలైహిస్సలాతు వస్సలాం సిద్రతుల్ ముంతహా అనేటువంటి ఒక చెట్టు దాకా వెళ్ళారు, ఒక ప్రదేశం దాకా. ఆ ప్రదేశం నుంచి కాస్త ముందుకు రావాలంటే జిబ్రాయిల్ అన్నారు, ఓ దైవప్రవక్త, మీరే వెళ్ళగలరు, నాకు అనుమతి లేదు, నేను ఎక్కడి నుంచి వెళ్ళానంటే కాలి బూడిదైపోతానని చెప్పేసి అంటారు. ప్రవక్త గారికి మాత్రమే అనుమతి ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అక్కడికి వెళ్తారు. అల్లా తబారక్ తఆలా మరియు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మధ్య సంభాషణ కూడా జరుగుతుంది. అప్పుడు అల్లా తబారక్ తఆలా నమాజ్ అనేటువంటి మహోన్నతమైనటువంటి వరాన్ని ప్రసాదిస్తాడు. ఓ ప్రవక్త, మీ ఉమ్మతికి 50 నమాజులు ప్రసాదించాను అంటాడు. ఈయన తొందర తొందరగా ఆనందంగా వచ్చేస్తుంటారు, నా ఉమ్మతికి అల్లా 50 నమాజులు ఇచ్చాడు, 50 నమాజులు ఇచ్చాడు అని చెప్పేసి. ప్రవక్త హజరత్ మూసా అలైహిస్సలాం కనపడి, ఓ దైవ ప్రవక్త, 50 నమాజులను ఆనందపడకండి, మీ ఉమ్మత్ అన్ని చేయలేదంటారు. అనగా నేను వెళ్ళి కొద్దిగా తగ్గించమంటారు. అల్లా తబారక్ తఆలా 45 చేస్తాడు. తర్వాత మళ్ళీ వెళ్ళి తగ్గించమంటారు మూసా అలైహిస్సలాం, 40, ఆ తర్వాత మళ్ళీ 35, ఆ తర్వాత 30, ఆ తర్వాత 25, 25, ఆ తర్వాత 20, ఆ తర్వాత 15, ఆ తర్వాత 10, ఆ తర్వాత 5. షార్ట్కట్లో చెప్తున్నాను. ఆ రకంగా అల్లా తబారక్ తఆలా 5 పూట్ల నమాజ్ ఇవ్వడం జరిగింది. సోదరులారా, సోదరీమణులారా, మీ అందరితో నా విన్నపం ఏమిటంటే, షబే మేరాజ్ యొక్క రాత్రి ప్రత్యేకంగా నమాజులు చేయటం, ప్రత్యేకంగా ఏదో దువాలు చేసేసి షార్ట్కట్లో జన్నత్కి వెళ్ళిపోదామని కోరుకోవడం కంటే 5 పూటలు నమాజ్ చేయండి ప్లీజ్. 5 పూటలు నమాజ్ చేయండి, 5 పూటలు నమాజ్ చేయండి. ఫజర్ నమాజ్కి లేగండి, ఫజర్ నమాజ్కి లేవండి, ఫజర్ నమాజ్కి లేవండి. అందులో అల్లా రాజీ అయిపోతాడు. మన మనసు మీద ఎప్పుడైతే ఏ అమలు వల్ల అయితే భారం పడుతుందో దాంతో అల్లా బాగా రాజీ అయిపోతాడండి. ఫజర్ నమాజ్కి బాగా భారం పడుతుంది, అల్లాకి చాలా ఇష్టం, నా కోసం లెగుతున్నారు కదా అని చెప్పి. ఆ నమాజ్కి ఆ టైంలో లెగడం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. దానికోసమే ఫజర్ నమాజ్ చదువుకొని పడుకోండి సోదరులారా, సోదరీమణులారా. ఫజర్ మాత్రం చదవకుండా మీరు మిస్ కాకండి. 5 పూటల నమాజ్ చదివేటువంటి ప్రయత్నం చేయండి. షబే మేరాజ్ యొక్క రాత్రి కారణంగా మీరు ఏదో ఉపవాసాలుండి ఏదో జాగారం చేసేసి ఏంటి ఏదో పుణ్యకార్యాలు షార్ట్కట్లో స్వర్గం వెళ్ళిపోదామని ఆలోచించకుండా మంచిగా ఆలోచించండి. అల్లా తబారక్ తఆలా చెప్పేటువంటి నాకు వినేటువంటి మీకు కూడా 5 పూటల నమాజులు స్థిరపరిచే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఈ నరక శిక్షల నుంచి అల్లా తబారక్ తఆలా పూర్తి ఉమ్మతే మొహమ్మదియా సల్లల్లాహు అలైహి వసల్లం నుంచి రక్షించుకొని సన్మార్గం పొందేటువంటి భాగ్యాన్ని అల్లా తబారక్ తఆలా వీరందరికీ కూడా ప్రసాదించుగాక. అలాగే సోదరులారా, సోదరీమణులారా, తప్పకుండా మన వీడియో లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే తప్పకుండా ఇతరులకు షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ముఫ్తీ సాబ్ ఉమ్రాకి వెళ్తున్నారు ఫిబ్రవరి 10వ తారీఖు. ఎవరైనా ముఫ్తీ సాబ్తో ఉమ్రాకి వెళ్ళాలంటే 8332932972కి కాంటాక్ట్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.